అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను పోతిన బేసికంటేశ్వరరావు, నేను సీనియర్ కాంగ్రెస్ వాదిగా గత 40 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో సర్వీస్ చేసి, నా ఫ్యామిలీ కూడా, మా ఫాదర్ కూడా పోతిన వెంకన్న గారు ఫ్రీడమ్ ఫైటరు, అలాగే మా తాతలు కానీ మా బాబాయ్లు అందరూ కూడా 3 తరాలు పెట్టి ఫ్రీడమ్ ఉద్యమంలో ఉండి కాంగ్రెస్ పార్టీ పుట్టుక దగ్గర నుంచి గత 70-80 సంవత్సరాల పైనుంచే ఈ కాంగ్రెస్ పార్టీకి ఎంతో సర్వీస్ చేస్తున్న ఫ్యామిలీల నుండి మరి ఈరోజు బీజేపీకి రావడం అనేది జరిగిందంటే దానికి ముఖ్య కారణం ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పరిమాణాలు, అలాగే ఈ దేశాన్ని దశ దిశ నిర్దేశించే స్థాయిని మన భారతదేశ అత్యున్నత స్థాయికి తీసుకెళ్లిన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి ఈ 10 సంవత్సరాలు ఆయన ఎంతో ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చారు. మరి భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి, విప్లవాత్మకమైన చట్ట మార్పులు తీసుకొచ్చి కూడా మరి ఆయన ఈ దేశ ప్రగతిని ముందుకు తీసుకెళ్లారు. సైనిక పరంగా కూడా ప్రపంచంలో 4 అత్యుత్తమ దేశం కింద తయారు చేశారు. అలాగే 370 ఆర్టికల్ రద్దు చేయడం కానీ, సిఐ చట్టసభ తీసుకురావడం కానీ, మహిళలకి, ముస్లిం మహిళలకి తలాక్ అనే దాన్ని రద్దు చేయడం కానీ, వారికి ఒక ఆర్థిక స్వావలంబన కల్పించడం కానీ, మతాలుగా అతీతంగా చేయడం అనేది కాకుండా మతంలో ఉన్న కొన్ని పరిస్థితులను కూడా రామ మందిరాన్ని కానీ ఇలాంటి సమస్యలన్నీ కానీ, కాశీ కానీ ఉజ్జయిని కానీ ఇలాంటి కొన్ని చోట్ల ఉన్న సమస్యలు కూడా అక్కడున్న పరిస్థితులతో అక్కడున్న అన్ని మతాలతో సంపూర్ణమైన వారిని ఒప్పించి ఒక దిశ మంచి మార్గాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది నరేంద్ర మోడీ గారు ఒకడే. ఇవాళ ఆర్థిక పరిస్థితుల్లో మన జీపీ రేటు కానీ ఏదైనా సరే భారతదేశం ప్రపంచం 4 అత్యున్నత దేశంగా ఉంది. మరి ఇప్పుడు మరి ఒక్కసారి ఆయన ప్రభుత్వాన్ని మనం గట్టిగా మనం బలపరిచి తీసుకొస్తే రేపు పొద్దున ఇంకా మంచి పరిస్థితులకి భారతదేశం ప్రపంచంలో అత్యున్నత స్థాయికి వెళ్తుందని నమ్మే ఈ పార్టీలో రావడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానికంగా మరి ఎంతో గొప్ప మనిషి, ఒక సంపన్నుడనే అని కాకుండా ధార్మికంగా కానీ అన్ని రకాల్లో కూడా మంచి సేవా సద్భావం ఉన్న ఒక మంచి వ్యక్తి సుజనా చౌదరి అనే వ్యక్తిని వాళ్ళ మనకి ఇక్కడికి రావడం అనేది నిజంగా మన నియోజకవర్గ అదృష్టం. అది తల్లి అమ్మవారి ఆశీస్సులతో ఈ సుజనా చౌదరి గారు ఇక్కడ వచ్చారు. ఈ నియోజకవర్గ దానికి అభివృద్ధి కోసం పంపించిన ఒక దూతగా అనుకోవాలి. మరి అలాంటిది మన అందరం కూడా ఈరోజు ఆయన్ని అత్యధిక మెజార్టీతో కానీ మనం గెలిపించుకుంటే ఈ 175 నియోజకవర్గాల్లోనే మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ఒక మోడల్గా అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా చెందుతుందని గ్యారంటీగా అతను చేయగలరు. చేసే స్తోమత, దమ్ము, ధైర్యం ఆయనకు ఉన్నది కాబట్టి ఆయనకున్న రాష్ట్ర గవర్నమెంట్ కానీ రేపు వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎక్కడ కూడా రెండోట్లు వారధిగా ఉండి ఈ నియోజకవర్గం అన్ని కూడా చేస్తారని నమ్మకంతో మరి ఆయన నాయకత్వాన్ని బలపరచడానికి, ఆయన ఇక్కడ గెలిపించడానికి మేము కంకణం కట్టుకుని ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ, భారతీయ భావాలున్న మన జాతీయ భావాలున్న భారతీయ జనతా పార్టీలోకి నేను చేరడం, నాతో పాటు నా మిత్రులు, నా కాంగ్రెస్ మా అభిమానులు, అలాగే అందరూ కూడా నాకు నా సొంత కుటుంబం అనుకున్న దగ్గర దగ్గర ఇవాళ 150 మందిని ఇవాళ నేను నాతో పాటు వచ్చి జాయిన్ అయ్యారు. అలాగే కాకుండా ఇంకా ఇక్కడి నుంచి కూడా ఇంకా ఈ పార్టీ అభివృద్ధి కోసం ఎంతో మందిని ఈ పార్టీని ఆకర్షణ చేస్తూ ఈ యొక్క రేపు ఏదైతే సుజనా చౌదరి గారు వస్తే ఈ నియోజకవర్గం ఏం జరుగుతుందనే విషయాన్ని నియోజకవర్గంలో ఉన్న మారుమూల కొండ ప్రాంతాలు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా ఆ యొక్క అభివృద్ధి ఈయన వస్తే ఏం జరుగుతుంది అనే అభివృద్ధిని అన్ని రకాలుగా కూడా మేము ప్రచారం చేసి ఈ కమలం గుర్తుని మీద ఓటేయడం వల్ల మనకి ఎంత మంచి జరుగుతుంది అనేది నేను చివరిదాకా ఈ సేవ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అలాగే ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థులుగా మరి విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంగా కేశినేని చిన్ని గారిని సైకిల్ గుర్తు మీద, అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అసెంబ్లీ నియోజకవర్గానికి మన సుజనా చౌదరి గారిని ఎంతో ఘనంగా కమలం గుర్తు మీద ఓటేసి వారిని అఖండ విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భారత్ మాతాకు. అలాగే.